పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి గోదావరిఖని పోలీస్ స్టేషన్ ఆవరణలో పెద్దపల్లి జిల్లాలోని రౌడీ షీటర్లలో మార్పు కోసం బుధవారం Ramagundam police commissioner M Srinivas counselling సదస్సు నిర్వహించారు. నేర చరిత్ర, ప్రస్తుత జీవన విధానం, ఉద్యోగ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ గతంలో నేరాలకు పాల్పడిన వారు నేర ప్రవృత్తిని వీడి సమాజంలో మంచి నడవడికతో కొనసాగాలని, హుందాగా జీవించాలని సూచించారు. నేరస్తుల తొందరపాటులో నేరాలు చేసిన వారి కుటుంబ సభ్యులు సమాజంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానం, శాస్త్రీయ దర్యాప్తు పద్ధతులలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని, అందువలన నేరస్తులు ఎవరూ చట్టం నుంచి తప్పించుకోవడం అసాధ్యమన్నారు. చట్టం ముందు అందరూ సమానులే అని, ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదన్నారు. ఏ నేరం చేసినా పోలీసులు గుర్తిస్తారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పారు. నేరం చేసే ముందు మీరు మీ కుటుంబాలు, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలని సిపి తెలిపారు. నేరాల నియంత్రణలో మీరు భాగస్వాములు కావాలని అన్నారు. రౌడీ షీటర్ ఉన్న ప్రతి ఒక్కరిపై ప్రత్యేక బృందాల ద్వారా ప్రత్యేక నిఘా ఉంటుందని, చట్ట వ్యతిరేక పనులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. భూ కబ్జాలు, ప్రజలను భయపెట్టడం, ఆస్తుల ధ్వంసం వంటి చట్టవిరుద్ధ పనులకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. నేర ప్రవృత్తిని మార్చుకోవడానికి ఒక అవకాశం ఇస్తున్నామని, ఒకవేళ మారకపోతే కఠినంగా వ్యవహరించాల్సి వస్తుందని హెచ్చరించారు. గత పది సంవత్సరాల నుండి ఎలాంటి నేరాలకు పాల్పడకుండా మంచి సత్ప్రవర్తన కలిగి ఉండి పూర్తిగా మారితే రౌడీ షీట్ తొలగించేందుకు కూడా అవకాశం ఉందని సిపి వెల్లడించారు.
నగరా మోగింది. దాంతో ఎలక్షన్ నగారా మోగిన సందర్భంలో మనం పోలీస్ తరఫు నుంచి ఏమేమి చర్యలు తీసుకోవాలనో, పీస్ఫుల్ ఎలక్షన్స్, ఫెయిర్ ఎలక్షన్స్ చేయడానికి కోసం మనం ఎన్నో చర్యలు తీసుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు all rowdy sheeters, history sheeters, suspects వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో మాకు రికార్డులో ఉన్న వాళ్ళందరినీ చాలా వరకు పిలిపించాము. రెండు వందల ఎనిమిది మంది ఉన్నారు. దాంట్లో కొంతమంది అవుట్ ఆఫ్ స్టేషన్స్లో అక్కడ ఇక్కడ వెళ్ళిపోయారు. నూట పదమూడు మంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళు ఏదే కేసులో డిఫరెంట్ డిఫరెంట్ కేసులో ఉండ ఉండి ఉండవచ్చు. అది ఇప్పుడు కేసెస్ గురించి మాట్లాడలేదు. కానీ వాళ్ళకి సత్ప్రవర్తన ఎలా ఉండాలి, ఆ కేవలం ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకునే కాకుండా టోటల్ ఎంటైర్ లైఫ్లో ఎలా ఉండాలి, అసలు ఆ రౌడీ షీట్ అనే పేరు నుంచి బయటపడేటట్టు వాళ్ళకి ఆ character modification totally it's paradigm shift తీసుకురావడం కోసం ఈరోజు వాళ్ళందరినీ చేయించాము, ఇక్కడ పిలిపించాము. అలాగే వాలంటరీగా వాళ్ళందరూ సొంతంగా ప్రమాణం చేశారు. మేము ఇక ఎప్పటి నుంచి ఎంత ప్రలోభాలు పెట్టినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఈవెన్ కోటి రూపాయలు ఇచ్చినా నేను ఏ క్రైమ్ చేయనని చెప్పేసి వాళ్ళ నోటి ద్వారా అన్నారు. సో అది మంచి పరిణామం. ఒకసారి మనిషికి దెబ్బ తాకిన తర్వాత దాని దెబ్బ విలువ తెలుస్తుంది. అందుకనే ఆ వీళ్ళందరికీ తెలిసింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు they are the crime stoppers, now they are not the crime proliferators, they are the crime stoppers అని మేము అనుకుంటున్నాము. అలాగే వాళ్ళకి అడ్మానిష్ చేయడం జరిగింది. అది కూడా వాళ్ళకి అర్థమైంది. వాళ్ళు ఇప్పుడు they are crime stoppers, they are not crime makers.
Okay, they are not crime indulgers. They will not indulge in any crime. They will be the stoppers of the crime. So they will be wearing the mantle of the peace. So ఇప్పుడు మనకు ఈ ఇక్కడ జరిగిన రౌడీ షీటర్స్ మేళా కానీ, మంచిర్యాల రౌడీ షీటర్స్ మేళా కానీ, దీనివల్ల మేము we are very confident that the elections will be very very peaceful and fair.
Godavarikhani one town C I Indrasena Reddy ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్దపల్లి డీసీపీ చేతన, గోదావరిఖని ఏసీపీ మడత రమేష్, గోదావరిఖని రెండవ సీఐ రవీందర్, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.